ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 16 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7, 8, 9 వచనాలు. ప్రియ సహోదరుడును, ప్రభునందు నమ్మకమైన పరిచారకుడును, నా తోడి సేవకుడునైన తుకికు నన్ను గూర్చిన సంగతులన్నీ మీకు తెలియజేయును. మీరు మా స్థితి తెలుసుకొనున్నట్లును మీ హృదయములను అతడు ఆదరించునట్లును అతనిని మీ యొద్దకు పంపుచున్నాను. వీరిక్కడి సంగతులన్నీ మీకు తెలియజేతురు. వ్యాఖ్యానాంశం తుకికు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం తుకికు మొదటి భాగం. వ్యాఖ్యానం: తుకికు అను పేరు కలిగిన ఇతనిని గురించి మనము ఆలోచించాలని కోరుచున్నాను. క్రొత్త నిబంధనలో నమ్మకమైన సహోదరులుగా పేర్కొనబడిన ఏడుగురిలో ఇతడు ఒకడు. నేటి మన ధ్యానవచనములో ఇతనిని గూర్చి ప్రియ సహోదరుడు అని చెప్పబడింది. ప్రభువు చేత మనమందరము సమానముగా ప్రేమింపబడ్డామని మనం ఎరిగి ఉన్నాం. బహుశా అతడు తన చుట్టూ ఉన్నవారి ఎడల క్రీస్తు ప్రేమను ప్రతిబింబింపచేసి ఉంటాడు. ఆ కారణంతోనే అతని గురించి ప్రియమైన సహోదరుడు అని రాయబడి ఉండవచ్చు. మనము కూడా ఆ విధంగా ఉందుముగాక. మరియు పౌలు అతని గూర్చి నా తోడి సేవకుడు అని కూడా రాశాడు. దీనిని బట్టి మనం గ్రహించున్నది ఏమనగా, అపోస్తలునితో కలిసి ప్రభువును గూర్చి సాక్ష్యమిచ్చుట కొరకు శ్రమపడుట అంటే ఏమిటో తుకికునకు బాగుగా తెలుసు. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్రమలు అనుభవించుటలో తన వంతు ఏమిటో అతనికి తెలుసు. తుకికు నమ్మకమైన పరిచారకుడు లేదా సేవకుడని కూడా మనం చదువుచున్నాం. బైబిలు బోధించుటలో లేదా సువార్త ప్రకటించుటలో అతనికి గొప్ప వరము ఉన్నదని మనకు ఎక్కడా కనబడదు. కానీ ప్రభు కొరకు అతడు చేసిన ఏ పరిచర్యలోనైనను అతడు నమ్మకమైన వాడుగా ఉన్నాడు. తాము చేయు పరిచర్య అందరికీ కనబడినను లేక ఎవరికీ కనబడకపోయినను ప్రభు కొరకు తాము చేయు పరిచర్యలో నమ్మకమైన సహోదరులు మరియు సహోదరీలు ఈనాడు ఎంతో అవసరం. పౌలు తన గురించి మరియు తన తోడి సేవకులను గురించిన సమాచారమును పరిశుద్ధులకు తెలుపుటకు తుకికును వాడుకున్నాడు. అంతేగాక వారిని గురించిన సమాచారం తెలుసుకొనుటకు కూడా తుకికును వాడుకున్నాడు. ఇది ఎంతో సామాన్యమైన పనే గాని ఎంతో అవసరమైన పని. ఈ పని విషయములో పౌలు తుకికును నమ్మి అతనికి అప్పగించాడని ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలోను కొలస్సీయులకు రాసిన పత్రికలోనూ చూడగలం.
వారి హృదయములను ఆదరించుటకు పౌలు అతనిని పంపుచున్నానని చెప్పిన మాటలు మనం ఒకసారి గమనించాలి. ఈనాడు ఎంతో నిరుత్సాహము మన చుట్టూ కనబడుచున్నది గనుక ఆదరించి ప్రోత్సహించే పరిచర్య ఎంతో అవసరమై ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం ప్రకారం ఆరోహణుడైన క్రీస్తు ద్వారా మనం పొందిన పరిచర్యను ఆయనకు మహిమకరముగా ఉండునట్లును మరియు ఆయన వచ్చు వరకు తన పరిశుద్ధులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లును నమ్మకముగా మనము ఈ వరములను వాడుకొనుచు తన కాలములో తుకికు నమ్మకముగా ఉన్నట్లు మనము కూడా నమ్మకముగా ఉందుముగాక. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.